నిన్నటి రోజున 20వ తారీఖు మైనార్టీ సదస్సు గురించి అనంతపురం మేయర్ గారు, అనంతపురంలో కార్పొరేటర్ గారు అనేక మాటలు మాట్లాడడం జరిగింది. అయ్యా వసీం మేయర్ గారు, కార్పొరేటర్ గారు, ఫస్ట్ మీ జగన్మోహన్ రెడ్డి ఒక అవినీతిగా ఈరోజు ప్రజల గుండెల్లో నిలిచిపోయినది వాస్తవం కాదా? మా నారా చంద్రబాబు నాయుడు గారు దీంట్లో హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టిండేది వాస్తవం కాదా? విజయవాడలో చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడు ఈ పొద్దు హైటెక్ సిటీ మాదిరి అమరావతి కట్టిండేది వాస్తవం కాదా? హైకోర్టు కట్టిన మాటలు వాస్తవం కాదా? ఈ పొద్దు ఎన్నో ఫ్యాక్టరీలు, ఈ పొద్దు స్టీల్ డెవలప్మెంట్ గురించి అయినా కూడా చేసిన ఘనత కొన్ని వేల మంది చంద్రబాబు నాయుడు ఉద్యోగాలు కల్పిస్తే, నీ జగన్మోహన్ రెడ్డి మద్య నిషేధం అమ్ముకుంటూ, సారాయి అమ్ముకుంటూ ఈ పొద్దు కోట్ల రూపాయలు ధనం చేసుకొని నక్సలైట్ విజయంగా ఏ విధంగా చేస్తున్నాడు, ఇది వాస్తవం కాదా అని అడుగుతున్నాను. వసీం గారు, మీ కార్పొరేటర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒకసారి మీ నాయకులకి మీ కార్యకర్తలకి ఏం మాట్లాడుతున్నారో తెలుసుకోండి. కేవలం వీళ్ళు కొమ్ము కాసే వాళ్ళు తప్ప మా తెలుగుదేశం పార్టీ మాదిరి ప్రాణాలు అర్పించినా కూడా ప్రజల సంక్షేమం కోసం అనంతపురంలో ప్రభాకర్ చౌదరి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మన నారా లోకేష్ కానీ ప్రజల సంక్షేమం కోసం ఈ పొద్దు వేల ఫ్యాక్టరీలు జరిగింది. నీ కంటికి కనపడలేదా కియా ఫ్యాక్టరీ పెట్టిండేది? మీ ఒక ముఖ్యమంత్రి కానీ మీ ఒక ఎమ్మెల్యే కానీ ఏనాడైనా కనీసం పరగ ఊడ్చే ఫ్యాక్టరీ అయినా పెట్టాడా నేను అడుగుతున్నా మిమ్మల్ని. జగన్మోహన్ రెడ్డి, నువ్వు మీ నాయనతో 100 కోట్ల రూపాయలు సంపాదించి ధనంతో రాజశేఖర రెడ్డి గారు సంపాదిస్తే, నువ్వు అక్కడ పెట్టుబడులు పెట్టి వేల కోట్లు సంపాదించి ఈరోజు నీ వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాం. మీ ఎమ్మెల్యే గారు కూడా ఏ ఒక్క ఫ్యాక్టరీ నుంచి, ఏ ఒక్క మన ఢిల్లీ నుంచి కానీ స్టేట్ పార్టీ ఆఫీస్ నుంచి ఏ పొద్దున మీరు ఒక ఫండ్ తీసుకొచ్చి పెట్టామని మీరు చెప్పండి. మా నారా చంద్రబాబు నాయుడు మాదిరి మీ మాదిరి మీ ఒక సొంతము స్వార్థం కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని మీరు ల్యాండ్, మీరు ఫ్లైట్లలో పోయి మీ ఒక ఫ్యామిలీ గురించి మీరు చేసిన వాస్తవం కాదా? మా నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రజల కోసము వాళ్ళ కుటుంబాన్ని విడిచిపెట్టి అతన్ని వయసు కానీ కాకోకుండా ప్రతి రాష్ట్రం నుంచి విదేశాల నుంచి తెప్పించినటువంటి వ్యక్తి ఒక నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని సభాముఖంగా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ముస్లిమ్స్ ఓట్ బ్యాంకు కీలుగా పాత్రగా తీసుకొని ఈ పొద్దు నువ్వు గెలుపొందడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. ఇది వాస్తవం కాదా? మీ నాయకులకి మీరే సమాధానం చెప్పాల్సిందిగా మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిమ్స్కి ఏ ఒక్క ఫ్యాక్టరీ కట్టారు, ఏ ఒక్క మసీదులకి ఇమాములకి ఇలాంటి లెటర్లు ఏమన్నా మీ దగ్గర ఏమన్నా తెచ్చినారని అడుగుతున్నాం. మా చంద్రబాబు నాయుడు ఎన్నో కార్యక్రమాలు ముస్లిమ్స్ కోసం దుకాన్ మకాను, విదేశీ విద్య, మహిళలు ముస్లిమ్స్ మహిళలు ఇంట్లో పని చేసుకొని పిల్లల్ని పోషించుకుంటే టైంలో 50,000 రూపాయలు తులం పథకం రాత్రి రాత్రి శుక్రవారం రోజు తెచ్చిస్తే నీ జగన్మోహన్ రెడ్డి 1,00,000 రూపాయలు పెట్టిస్తానని చెప్పేసి ఈ 50,000 రూపాయలు కూడా బీదలతో కాజేసిండేది ఇది వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి నువ్వు మైనార్టీలుగా పక్షపాతిగా నిలబడి ఈ పొద్దు నీ ఒక కార్యకర్త నుంచి నాయకుల వరకు ఇది వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం. అనంతపురంలో వెంకట్రామరెడ్డి గారు కూడా ఏం పని చేసినాడు? ఒక కేవలం ఒక బ్రిడ్జి శాంక్షన్ అయింది, గుత్తి రోడ్డు అయిందని చెప్తున్నారే. మా చంద్రబాబు నాయుడు శాంక్షన్ చేసే మా ప్రభాకర్ చౌదరి గారు ఆ పోయి ప్రజలకి సంక్షేమ పథకాల గురించి తెలియజేస్తే గతంలో జరుగుతున్నటువంటి పరిణామాల్ని మాకు ఈ విధంగా ఉన్నాయి, మైనార్టీలో పక్షపాతంగా మా ఎదురు ఉన్నారు కాబట్టి మన పక్షాన ఉన్నారు, మాకు ప్రజలకి పనిచేయాలా, ప్రజలకి మైనార్టీ 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 5 లక్షలు సబ్సిడీ రుణాలు కేటాయించాలా. నేను ఎలక్షన్లో మాట చెప్పినాను, నేను మాట తిప్పాం కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం సార్ అని చంద్రబాబు నాయుడు అడిగితే తక్షణమే అతను సంతకం చేసి రిలీజ్ చేయడం జరిగింది. పెద్ద స్ట్రైక్ కూడా. ఇటువంటి నాయకుడు ఈ అనంతపురం నియోజకవర్గం కాదు, అనంతపురం రాయలసీమలోనే నంబర్ 1గా నిలబడిన ప్రభాకర్ చౌదరి గురించి మీరు మాట్లాడడము ఇది మంచిది కాదని చెప్తున్నాం. ఒకవేళ మీకు పదవి ఇచ్చిండొచ్చు మీ ఎమ్మెల్యే గారు, మీ పదవులు రబ్బర్ స్టాంపు మాత్రమే ఉన్నారు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు వాళ్ళ ఇంట్లో చంద్రబాబు నాయుడుకి ఎంత స్థాయి ఉందో ఆ స్థాయి వరకు ఒక కార్పొరేటర్గా కావచ్చు, ఒక ఎమ్మెల్యేగా కావచ్చు, ఒక మంత్రిగా కావచ్చు, ప్రతి ఒక్కటి వాళ్ళకి పవర్స్ ఇచ్చినది వ్యక్తి ఒక చంద్రబాబు నాయుడు. మీ జగన్మోహన్ రెడ్డి మాదిరి నక్సలైటిజం బటన్ నొక్కే కార్యక్రమంతో నీ వేల కోట్ల రూపాయలు కూడా జగన్మోహన్ రెడ్డిని బయట పెడతాం. అనంతపురంలో కూడా మున్సిపాలిటీ అవినీతిగా ఎంత ఉందో బయట త్వరలోనే పెడతాం 2 నెలల్లో అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఖబర్దార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు 175 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఈరోజు మీరు సభాముఖంగా మీ గుండెల మీద చేతుంది మీ తప్పులు ఎక్కడున్నాయని కౌంటింగ్ స్టార్ట్ అవుతానే మీ కౌంటర్ స్టార్ట్ అవుతుంది అందరికి కూడా నేను హెచ్చరిస్తూ నగర పార్టీ అధ్యక్షుల ద్వారా నా తెలియజేస్తూ ఈ సభ ప్రజానీకం కూడా ఈ ప్రతి ఒక్క విషయాలు కూడా మీరు గమనించి రానున్న ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకొని అనంతపురంలో ప్రభాకర్ చౌదరిని ఎమ్మెల్యేగా చేస్తూ ఒక మంత్రిగా ప్రజల కోసం మన రాష్ట్రంలో ప్రజల కోసం పోరాడేదానికి అవకాశం ఇస్తే ప్రభాకర్ చౌదరి గారికి ఆయన ఎల్లప్పుడూ ప్రజలకు పనిచేస్తారని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.